కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం సీతనపల్లి దగ్గర జరిగిన రోడ్డు ప్రమాద బాధితులను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ పరామర్శించారు. తొలుత జిల్లా ఎస్పీ ప్రమాద ఘటన ప్రదేశాన్ని పరిశీలించారు. అనంతరం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు.
దాదాపు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కృత్తివెన్ను మండల్ సీతనపల్లి గ్రామంలో ఒక ప్రమాదం జరిగిండే విషయం చాలా అది తెలపడానికి చాలా చింతిస్తున్నాను. సో ఇక్కడ జరిగింది ఏమంటే, ముందు ఒక ట్రాక్టరు వెళ్తూ ఉంది. ఆ ట్రాక్టర్ వెనకాల వస్తున్న దోస్త్ వెహికల్ ట్రాక్టర్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ట్రాక్టర్కి స్లైట్గా కొలైడ్ అయ్యి అదుపు తప్పింది. అదుపు తప్పినప్పుడు ఎదుటి నుంచి వస్తున్న ఒక కంటైనర్ వెహికల్ ఏముంది, ఆ రొయ్యల్ ఫీడ్ కోసం I mean I mean carry చేస్తున్న వెహికల్ మళ్ళీ ఈ దోస్త్ వెహికల్ ఢీ కొ ఢీ కొట్టడం జరిగింది. దీనివల్ల మనకు ఆరు మంది I mean చనిపోవడం జరిగింది. ఇంకా రిమైనింగ్ ఫైవ్ పర్సన్స్ గాయపడ్డారు. దాంట్లో ఫోర్ మెంబర్స్ స్టేబుల్గా ఉన్నారు. ఇంకొకరిది ఇంకొకరిని కూడా ఇప్పుడు సిటీ స్కాన్ చేస్తున్నారు. సో అబ్డామినల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని ఎగ్జామిన్ చేస్తున్నారు. సో అది చూసుకొని వాళ్ళకి కూడా నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే ఏర్పాట్లు చేస్తాము. సో ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. సో మనకేం ప్రొసీజర్స్ ఉంది, పోస్ట్ మార్టం కానీ, మళ్ళీ వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఫ్యామిలీస్కి ఈ టైంలో ఏం సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఇవ్వాలో అది చేసేదానికి అన్ని చర్యలు చేపడతాము. Thank you. ఐదుగురులో నలుగురు స్టేబుల్గా ఉన్నారు, ప్రాబ్లం లేదు. ఇంకొకరిది అబ్డామినల్ ఇష్యూస్ ఒకసారి రీకన్ఫర్మ్ చేసుకునే దానికి సిటీ స్కాన్ చేస్తున్నారు. ఆ సిటీ స్కాన్లో ఇక లోపల ఏం బ్లీడింగ్ అలాంటిది ఏం లేదంటే వాళ్ళని కూడా స్టేబుల్గా డిక్లేర్ చేస్తాము. లేదంటే వాళ్ళకి నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది సో డాక్టర్ బృందం నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళకి ఏమి ఇబ్బంది లేనట్టు ఏం చేయాలో ఆ స్టెప్స్ అయితే తీసుకుంటాము. Thank you.
గారు ఇది విషయం ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది అది చెప్పడం జరిగింది. ఆ, ఈ సంబంధంలో ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది, కడుతున్నాను ఇప్పుడు.
దీంట్లో చూస్తే ఇద్దరు డ్రైవర్ ఇటు సైడ్ పక్కన, అటు సైడ్ పక్కన అక్కడ ఆన్ స్పాట్ డెత్ అక్కడ జరిగింది. It's very bad incident. Three bodies అక్కడ జేసీబీలతో పాటు సహాయంతో చేసి we have recovered them. అందరు బాడీస్ ఇప్పుడు మార్గ్లో ఉన్నాయి. అందరి ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళడం జరిగింది. Most of them have reached. ఇది తొందరగా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి we'll send them back. Unfortunately ఇది యాక్సిడెంట్ జరిగినాయి. We'll take precaution in the future and try to avoid. అది కూడా చూస్తే ఇది straight road, National Highway two one six కాబట్టి అక్కడ నార్మల్గా యాక్సిడెంట్ ఛాన్సెస్ కొంచెం తక్కువే ఉంది. బట్ ఎందుకంటే అక్కడ ఎర్లీ మార్నింగ్కి ఫోర్ థర్టీకి బోత్ డ్రైవర్స్ కండిషన్ చూసి that it might have happened because of that. But everything said and done, it's a very very unfortunate incident and we're taking care of it.
Sir sir scene పరిశీలించి
లేదు, ఇది సింపుల్ యాక్సిడెంట్ ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఉంది, లైట్ తక్కువ కూడా ఉంది. డ్రైవర్స్ కూడా అక్కడ కాకినాడ నుంచి వన్ ఓ క్లాక్ స్టార్టింగ్ జరిగింది. అక్కడ అవతల సైడ్కి పాండిచ్చేరి నుంచి కూడా చాలా టైం నుంచి సేపు నుంచి డ్రైవింగ్ కంటిన్యూస్ చేస్తున్నారు. Maybe experience driver, but కొంతసేపు చూస్తే ఇటు five seconds, six six seconds mistake కనిపిస్తుంది. ఇద్దరు మేజర్గా there is no fault of anything, but just ఎక్కడ while trying to overtake time, ఆ టైంకి కొంచెం తప్పు జరిగినాయి. ఆ టైంకి మరి స్పీడ్ ఎట్లా ఉంది, మేబీ స్పీడింగ్ ఆల్సో కనిపిస్తే చాలా స్పీడ్ ఉన్నాయి రెండు సైడ్కి. Because national highway చూస్తే డెఫినెట్లీ ఎయిటీ నైంటీ పైన స్పీడ్ నార్మల్గా కూడా అట్లాగే ఉంది అక్కడ.
ఇక ముందు యాక్సిడెంట్ నివారణకి ఏమైనా యాక్షన్ ప్లానింగ్ ఏమైనా?
డెఫినెట్లీ యాక్షన్ ప్లాన్ మనం ఉంది already. But as I said, అక్కడ బ్లాక్ స్పాట్ లేవు. It is direct straight road, culvert లేదు, జంక్షన్ లేదు, it straight road. నార్మల్గా అక్కడ యాక్సిడెంట్ ఛాన్సెస్ అవకాశం కూడా తక్కువ ఉంది. బట్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇది ఛాన్సెస్ ఉన్నాయి. బట్ నెవర్ లెస్ ఈ now this incident has also taken place. పూర్తిగా మన డ్రైవర్స్ will inform them. అవసరం ఉంటే fine and other things Motor Vehicle Act ప్రకారం కూడా we'll try to ensure and we'll try to increase more police force in those areas.
Patrolling night
Definitely definitely patrolling జరుగుతున్నాయి, అందరి చోట్ల జరుగుతున్నాయి. We'll increase it further.
Highway patrolling.
Highway patrolling కూడా
సార్, ఆల్కహాల్ ఏమన్నా?
ఆల్కోహాల్ ఎర్లీ మార్నింగ్ పాసిబిలిటీ లేవు. But already now both are deceased, so possibility తక్కువ ఉంది, ఆల్మోస్ట్ నిల్.